జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిఅష్టాదశాధ్యాయములోని 63వ శ్లోకంయొక్క భావము తెలుసుకుందాము. ఇప్పుడు 63వ శ్లోకం. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా విమృశైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు. దీని యొక్క భావము, ఈ విధముగా గుహ్యతరమైన జ్ఞానమును నేను నీకు ఉపదేశించి తిని, దీనిని పూర్తిగా విమర్శన కావించి పిదప నీ ఇచ్ఛానుసారము చేయుము. భగవానుడు ఇదివరకే అర్జునునకు బ్రహ్మభూత జ్ఞానమును వివరించి యుండెను. బ్రహ్మభూత స్థితి యందు నెలకొనినవాడు సదా ప్రసన్నుడైయుండును. అతడెప్పుడునూ శోకింపడు, దేనిని వాంఛింపడు. అట్టి దివ్యస్థితికి గుహ్యమైన బ్రహ్మభూత జ్ఞానమే కారణము. శ్రీకృష్ణుడు బ్రహ్మభూత జ్ఞానమునే కాకుండా పరమాత్మ జ్ఞానమును కూడా అర్జునునకు తెలిపియుండెను. అది కూడా బ్రహ్మజ్ఞానమే. కానీ బ్రహ్మభూత జ్ఞానము కంటెను పరమాత్మ జ్ఞానము అత్యున్నతమైనది. ఇక్కడ యథేచ్ఛసి తథాకురు, నీ ఇచ్ఛానుసారము చేయుము అను పదములు భగవానుడు జీవునికి గల స్వల్ప స్వాతంత్ర విషయమున జోక్యము కలుగజేసుకొనుడని సూచించుచున్నవి. మానవుడు ఎట్లు తన జీవన స్థితిని మెరుగుపరుచుకొనగలడో శ్రీకృష్ణ భగవానుడు అన్ని కోణముల నుండి భగవద్గీత యందు వివరించియుండెను. హృదయమునందు నెలకొనిన పరమాత్మనకు శరణు పొందుమని చెప్పు ఉపదేశము అర్జునునకు చేసిన ఉపదేశములన్నింటిలోకి ముఖ్యమైనది. దానిని బట్టి సరి అయిన విచక్షణతో మానవుడు పరమాత్మ ఆజ్ఞలను అనుసరించి వర్తించుటకు అంగీకరింపవలెను. అట్టి అంగీకారము మానవునకు సదా మానవ జీవితమునందలి అత్యున్నత పరిపూర్ణ స్థితి అయిన కృష్ణ చైతన్యమునందు స్థిరముగా నెలకొనుటకు తోడ్పడును. యుద్ధం చేయుమని అర్జునుని దేవాదిదేవుడు ప్రత్యక్షముగా ఆదేశించుచున్నాడు. దేవాదిదేవుని శరణు వేడుటక జీవులకు పరమహితకరము కాగలదు. అది దేవాదిదేవుని హితము కొరకు కాదు, కానీ శరణాగతికి ముందు మానవుడు తమ బుద్ధిని అనుసరించి ఆ విషయమును గూర్చి విమర్శన చేసుకొనుటకు ప్రతి ఒక్కరూ స్వాతంత్రమును కలిగియున్నారు. దేవాదిదేవుడైన శ్రీకృష్ణుని ఉపదేశమును అంగీకరించుటకు అత్యుత్తమ మార్గము. శ్రీకృష్ణుని ప్రామాణిక ప్రతినిధి అయిన ఆధ్యాత్మికాచార్యుని నుండి కూడా అట్టి ఉపదేశమే లభింపగలదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.